ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి జనవరి ఇరవై మంగళవారం రోజున అయితే జరగబోయేది తెలిస్తే ఎగిరి గంతేస్తారు. ఒక పెద్ద సమస్య నుండి మీరు బయటపడబోతున్నారు. ఈ తులారాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ రోజున గ్రహాలు అన్నీ అనుకూలంగా మారడం వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు రాబోతున్నాయి. పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు పరిష్కారం ఈ సమయంలో లభిస్తుంది. గ్రహాలు అన్నీ అనుకూలంగా మారడం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. మేము ఏం చెప్తున్నామో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అన్నీ అనుకూలంగా మారటం వల్ల మీరు పట్టిందల్లా బంగారమే అన్నట్టు మీ జీవితం ఉండబోతుంది. మీరు ఏది చేసినా ఈ సమయంలో కలిసి రాబోతుంది. గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉంటే ఏ పని చేసినా కలిసి వస్తుంది. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కలిగి ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు, ఓపిక ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారికి ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా కానీ బాగా ఆలోచించి చేస్తారు. ఎవరిపైనా వీరు ఆధారపడరు. ఈ యొక్క రాశి వారు బంధాలకు, బంధుత్వాలకు విలువ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు కష్టపడే తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. వీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికీ అన్యాయం చేయరు, ఎవరిని మోసం చేయరు. నా అనుకున్న వారు కష్టాల్లో ఉన్నప్పుడు వీరు తోడుగా ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారికి ఏంటంటే స్నేహితులు అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఎంజాయ్మెంట్ చేయటానికి ఎక్కువగా ఇష్టపడతారు. కానీ వీరికి ప్ర పరిస్థితులు అయితే అనుకూలంగా ఉండవు. ఈ యొక్క రాశి వారికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబం కోసం వీరు ఎన్నో త్యాగాలను చేస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. పది మందికి సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి అని నిరంతరం కష్టపడుతూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఏంటంటే వీరికి ఒక పని నచ్చితేనే చేస్తారు, నచ్చకపోతే ఆ పని మాత్రం అస్సలు చేయరు. ఈ యొక్క తులారాశి వారు మొహమాటాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు దూకుడు స్వభావాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకుంటూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే బంధాలకు బంధుత్వాలకు విలువ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ యొక్క రాశివారు అందరినీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అందరూ వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత వీరిని నెట్టేస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు చూడటానికి గంభీరంగా ఉంటారు, కానీ వీరి మనస్సు సున్నితంగా ఉంటుంది. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు పెద్ద పెద్ద నేత్రాలను చూడటానికి పొడవుగా ఉంటారు, కానీ తొందరగా మోసపోయే స్వభావాన్ని అయితే వీరు కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క తులారాశి వారికి జనవరి ఇరవై మంగళవారం రోజున అయితే మీకు జరగబోయేది తెలిస్తే ఎగిరి గంతేస్తారు అని చెప్పుకోవచ్చు. మీకు ఈ సమయంలో అయితే గ్రహాలు అన్నీ అనుకూలంగా మారడం వలన మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో అయితే గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల వ్యాపారంలో ఉన్నవారికి ఈ సమయంలో ఊహించని విధంగా లాభాలు వస్తాయి. ఈ రోజున మీరు ఊహకందని లాభాలను చూస్తారు. కొత్త కస్టమర్ల రాక వల్ల మీ వ్యాపారంలో మంచి లాభాలను చూస్తారు. తద్వారా మీకు మంచి లాభాలు పొంది మీ యొక్క అప్పుల సమస్యలు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారంలో కొత్త ఒప్పందం కుదుర్చుకుంటారు. ఈ సమయంలో మీరు ఎంత కష్టపడతారో అంత మంచి ఫలితాలను పొందుతారు. ఈ రెండు రోజుల్లో అయితే మీకు ఉద్యోగంలో ఉన్నవారికి మీ శ్రమకు గుర్తింపు లభిస్తుంది. మా శ్రమకు గుర్తింపు లేదు అని మీరు చాలా బాధపడుతున్నారు. మీరు ఎంత కష్టపడినా కానీ ప్రతిఫలం దక్కట్లేదు అని మీరు చాలా అంటే చాలా బాధపడుతున్నారు. కానీ ఈ సమయంలో మీ శ్రమను మీ పై అధికారులు గుర్తిస్తారు. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఈ సమయంలో అయితే ఉద్యోగ రంగంలో ఉన్నవారికి జీతాలు పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ రెండు రోజుల్లో అయితే వృత్తిపరంగా మీరు మంచి లాభాలను చూస్తారు. అయితే ఈ యొక్క తులారాశి వారికి ఏంటంటే మీ మనస్సు చెప్పింది మాత్రమే వినండి, ఇతరులు చెప్పింది వినకండి. ఈ రెండు రోజుల్లో మీరు పిల్లల పట్ల శ్రద్ధ తీసుకోండి. వారికి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది వ్యక్తులకు పిల్లల ద్వారా మంచి శుభవార్త పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో ఆర్థిక పరంగా మీకు మంచి లాభాలు వస్తాయి. మీరు గత కొంతకాలంగా వ్యాపారంలో ఎన్నో నష్టాలు వస్తున్నాయి అని అనుకుంటున్నారు కదా, అటువంటి నష్టాలు తొలగిపోయి మంచి లాభాలను చూస్తారు. ఎన్నడూ చూడని ధనాన్ని చూసి మీరు ఎగిరి గంతేస్తారు అని చెప్పుకోవచ్చు. గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న సమస్యకు కూడా ఈ రోజున పరిష్కారం అనేది లభించబోతుంది. ఈ రెండు రోజుల్లో అయితే మీకు ఒక కొత్త ఆర్డర్ అనేది వస్తుంది. తద్వారా దానివల్ల మీరు ఎన్నో లాభాలను పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజుల్లో తులారాశి వారికి ఏంటంటే కొంతమంది వ్యక్తులకు ప్రేమలో అపార్థాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకరినొకరిని ద్వేషించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఏదైనా సరే ఆలోచించి మాట్లాడండి, ఏదైనా నేరుగా మాట్లాడుకోండి. లేదంటే అపార్థాలు తలెత్తి బంధాలు దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ పార్ట్నర్ ఎంత నిజాయితీగా ఉన్నారో, వారు ఎలాంటి పరిస్థితుల్లో మాట్లాడారో తెలుసుకోండి. తులారాశి వారి ప్రేమ చాలా అందంగా ఉంటుంది. వీరి ప్రేమ పొందడం కూడా చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. అటువంటి ప్రేమను మీరు అస్సలు దూరం చేసుకోకండి, వదులుకోకండి. మీ పార్ట్నర్తో మీకు ఏ సమస్య ఉన్నా మీరు కూర్చొని మాట్లాడుకుంటే మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. మీ మధ్య ఉన్న అతిపెద్ద సమస్య తొలగిపోతుంది. ఈ రెండు రోజుల్లో అయితే మీకు విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి ఈ సమయంలో వీసా లభించే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఈ సమయంలో చక్కటి సంబంధం సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి శుభ ఫలితాలు అయితే మీకు గ్రహాల ప్రభావం వల్ల మీరు పొందబోతున్నారు. మీ జీవితంలో అనుకోని మలుపులు రాబోతున్నాయి. మీరు పట్టిందల్లా బంగారమే అన్నట్టు మీ జీవితం అయితే ఉండబోతుంది. ఈ రోజున అయితే మీకు అతిపెద్ద శుభవార్త వింటారు. అతిపెద్ద సమస్య నుండి మీకు విముక్తి అనేది లభిస్తుంది. ఒక పెద్ద పరిష్కారం కూడా ఈ సమయంలో మీకు లభి లభిస్తుంది. నిత్యం లక్ష్మీదేవి ఆరాధన చేయండి, ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.